దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలకి వాటి వాటి క్వాలిటీస్ ఉన్నాయి, వాటి వాటి పవర్స్ ఖచ్చితంగా ఉంటాయి. వేటికి ఉండేది వాటికి ఉంటుంది. కానీ 20 నక్షత్రాల్లో మోస్ట్ పవర్ఫుల్ నక్షత్రాలు ఏవి అని అంటే ఏమని చెప్తారు? కాస్మిక్ ఎనర్జీస్ కూడా అధికంగా ఉండే, కాస్మిక్ ఎనర్జీ అధికంగా ఉండేటటువంటి నక్షత్రాలు ఉన్నాయి ఖచ్చితంగా. సే పుష్యమి మంచి కాస్మిక్ ఎనర్జీ ఉంది అని అంటారు.
ఎక్సలెంట్.
పుష్యమితో పాటు ఇంకేమైనా ఇట్లాంటి ఎనర్జెటిక్ అండ్ పవర్ఫుల్ నక్షత్రాలు ఉన్నాయా చెప్తారా?
తప్పకుండా. మనం అంటే ఇప్పుడు నేనున్న సాధనలో నేను చేసినటువంటి రెమెడీస్, ఆ నక్షత్రాల్లో చేసినటువంటి సాధన ఫలితాలు తొందరగా ఇస్తుంది. ఇప్పుడు 2017లో మొదలుపెట్టాను నా సాధన. 2017లో పర్ఫెక్ట్గా మొదలుపెట్టి 2025 కల్లా సిద్ధిని పొందడానికి, అంటే అనిమ, లగిమ, మహిమ, ప్రాకామ్య, ఈప్సిత సిద్ధులు అంటారు కదా, అష్టసిద్ధులు. అంటే ఇవన్నీ పూర్వమైన తపస్సు చేస్తే శక్తులు వస్తాయి, ఇవన్నీ నిజమా అనే దాంట్లో ఉన్నప్పుడు నేను వెళ్తున్న ప్రయాణంలో అతి త్వరగా అదృష్టాన్ని పొందుతూ సిద్ధించుకోవడానికి, మంత్రసిద్ధి జరగడానికి, మామూలుగా మనం ఇంట్లో ఒక మంత్రాన్ని జపం చేసాం అనుకో, శివ పంచాక్షరి ఇంట్లో ఒక మాల చేస్తే దాని ఫలితం అంతే వస్తుంది. అదే మంత్రాన్ని తీసుకెళ్లి దేవాలయ ప్రాంగణంలో చేస్తే దాని ఫలితం పదింతలు ఉంటుంది. అదే మంత్రాన్ని నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాల్లో, అంటే మనకి క్షేత్రాలు, పంచారామ క్షేత్రాలు, ఇలాంటి వాటిలో చేస్తే ఫలితం 100 రెట్లు ఉంటుంది.
క్షేత్రాల్లో,
అదే మంత్రాన్ని అవిముక్త క్షేత్రాల్లో, అంటే కాశీ లాంటి క్షేత్రాల్లో చేస్తే దాని ఫలితం సహస్రం, 1000 రెట్లు ఉంటుంది అని శాస్త్రం చెప్పింది. ఒకే మంత్రం స్థానం మారే కొద్ది ఫలితం ఎలా అయితే మారుతుందో, ఉన్నటువంటి నక్షత్రాలు కానీ రోజులకు ఉన్నటువంటి ప్రాముఖ్యత. మనకి ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజు, అలాగే పౌర్ణమి విశేషమైనటువంటి ఆదివారం పౌర్ణమి వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలు వస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది.
యా,
అలాగే మనకంటే పౌర్ణమిని వచ్చేటువంటి నక్షత్రాన్ని తీసేసుకుని మాసాన్ని మనం నెలని పరిగణలోకి తీసుకుంటాం.
ఓకే, అంతా అవును,
అది ప్రమాణంగా వచ్చింది ఆయా నక్షత్రాలకి ఆ గ్రహాలకు ఉన్నటువంటి సంబంధం.
యా,
ఆ రోజుల్లో మనం చేసేటువంటి సాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది. అది మీరు చాలా అంటే నేను ఈ సాధనలో పుష్యమి ఆదివారాల్ని, పుష్యమి గురువారాల్ని విశేషంగా ఉపయోగించుకున్నాను.
చాలా అద్భుతంగా ఎన్నో అద్భుతమైనటువంటి ప్రక్రియలు అంటే రాసిన వాళ్ళు అంటే నేను నమ్మకంతో ఒక గురువు గారిని పట్టుకోవడం జరిగింది. ఒక గ్రంథం చదివి ఆయన వెతుక్కున్నాను, వెళ్ళి పబ్లిషర్స్ దగ్గరికి వెళ్ళి ఆయన వెతుక్కుని ఆయన ఏం చేసేవారు, ఆయన ఏమేం చేశారు, ఆయనతో తిరిగిన వాళ్ళు, ఆయన కాలం చేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి ఆయన ఇవన్నీ తెలుసుకుని నా సాధనలో అంటే ముందు మంత్రాన్ని నమ్మేశాను. ఆయన ఇచ్చిన మంత్రం మణిపద్మేహ మంత్రం ఆయన ద్వారానే నాకు తెలిసింది. ఆ మంత్రాన్ని నమ్మి దాని మీద సాధన మొదలుపెట్టి ఆయన వెతకడం మొదలుపెట్టాను.
శివల్ సుబ్రహ్మణ్యం గారేనా మణిపద్మేహం? ఓ,
అంటే మాస్టర్ చోవా కుక్షి కూడా దీని గురించి ప్రస్తావించారు. కానీ దాని గురించి
చాలా మంది ప్రముఖులు ప్రస్తావించారు.
అసలు ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం. ఇక ఆ సాధనలో నేను శివల్ సుబ్రహ్మణ్యం గారు చేసినటువంటి ప్రక్రియలు చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియలు. ఆయన పిన్ టు పిన్ అర్ధరాత్రి మంత్రం వస్తే 1:12 నాకు ఈ మంత్రం షిరిడి సాయి ద్వారా ప్రజ్వలించింది అని రాసేవారు. ఆయన చాలా సరళంగా సామాన్యుడికి కూడా, ఆయన సివిల్ ఇంజనీర్, ఒక సివిల్ ఇంజనీర్ ఆయన అసలు అంటే జ్యోతిష్ శాస్త్రానికి అంటే అప్పట్లో ఈ మాధ్యమాలు యూట్యూబ్లు అవి లేవు కాబట్టి ఇది పెద్దగా ప్రజల్లోకి ప్రాచుర్యంలోకి రాలేదు.
చాలా సరళంగా ఉంటాయి ఆయన రైట్.
కానీ ఆయన చేసిన ప్రయోగాలు అద్భుతం, కోకొల్లలు అద్భుతం, ఎన్నో రిజల్ట్స్ చూసాయి. నేను అందులో స్వయంగా ఆ గ్రంథాలని చదివి ఆయన చెప్పిన వాటిని చేసి ఆ ఫలితాన్ని అనుభవించిన వాళ్ళలో నేనున్నాను. నేను గర్వంగా చెప్తాను. ఆయన తర్వాత ఆయన స్వర్గస్థులయ్యారని విని ఆ పబ్లిషర్స్ ఎక్కువ ఠాగూర్ పబ్లికేషన్స్లో ఆయన పుస్తకాలు తర్వాత అవన్నీ మొత్తం ఆయన రాసిన గ్రంథాలన్నీ సేకరించి ఆ ప్రయోగాలు చేశాను, ఫలితాన్ని చూశాను.
ఠాగూర్
చాలా అద్భుతమైనటువంటి అందులో ఆయన ప్రస్తావించిన దాంట్లో మనకి నక్షత్రాల్లో మనకి కాస్మిక్ నక్షత్రాలు 27 నక్షత్రాలు. ఆ 27 నక్షత్రాలు అత్యంత అంటే పూర్వభద్ర, ఉత్తరాభాద్ర, ఉత్తరాషాఢ, శ్రవణం, ఇవి చాలా అద్భుతమైనటువంటి నక్షత్రాలు. అలాగే పుష్యమి, ఇక్కడ ప్రధానంగా చెప్పాలంటే ఈ ఐదింటిలో ఏది the best అంటే నెంబర్ 1 అంటే ఆయన పుష్యమి.
first place number 1.
ఎందుకంటే అశ్విని నుంచి అది 8వ నక్షత్రం అయింది, అందులోనూ శని నక్షత్రం అయింది. చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి నక్షత్రం అది. ఇంకా దాన్ని మించిన నక్షత్రం ఇంకొకటి లేదు. ఏమైనా సాధించవచ్చు ఆ నక్షత్రాన్ని పట్టుకుంటే, ఆ నక్షత్ర జపం చేస్తే.
అవునా? మనం ఏ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళమైనా అవ్వచ్చు. ఇప్పుడు మీరు అశ్విని నక్షత్రం జాతకులు, మీరు పుష్యమి నక్షత్రాన్ని పట్టుకోవచ్చు, నేను కృత్తిక, నేను పుష్యమి పట్టుకోవచ్చు, అట్లానా?
మీకు ఎన్నో నక్షత్రం అవుతుంది కృతిక నుంచి?
నాకు 6వ నక్షత్రం అవుతుంది.
అంతే. అంటే 6 ఏ స్థానం? 6 నక్షత్రం ఎక్కడుంది స్థానం మీకు?
రుణ రోగ శత్రు నాకు 6
అంటే ఇది పుష్యమి అష్టమిలో ఉంటుంది, ఎక్కడ వృశ్చికంలో ఉంటుంది, సారీ కర్కాటకంలో ఉంటుంది.
కర్కాటకంలో ఉంటుంది.
మీకు నాకు చతుర్థ స్థానం అయింది, మీకు ఎన్నో స్థానం అవుతుంది?
లగ్నం. ఓ లగ్నం బట్టి అడుగుతున్నారు, రాశి బట్టి అడుగుతున్నారు?
రాశిని బట్టి చూసుకోండి, మూడో రాశి.
3.
అంటే ఆ ఫలితాలు మీకు అంత ఎక్కువగా ఉంటాయి.
నక్షత్రం అదే పుష్యమి.
3కి సంబంధించిన ఫలితాలు ఉంటాయంటున్నారా?
అవి సహజంగా కాస్మిక్ నక్షత్రాలమ్మా, వాటిలో ఉన్న ఎనర్జీ బాగుంటుంది. మనం ఏ నక్షత్రం వాళ్ళమైనా ఆ నక్షత్రాలు పట్టుకోవడం ద్వారా ఆ నక్షత్రం యొక్క బ్లెస్సింగ్స్ మనకు వస్తాయి. అది శని నక్షత్రం కర్కాటక రాశిలో ఉంది. శని నక్షత్రం, శని కర్మకారకుడు కాబట్టి ఆ రిజల్ట్స్ ఆయన ఇచ్చి తీరుతాడు. అంటే ఇప్పుడు మీకు ఎన్నో పాదం కృత్తిక మూడో పాదం అంటే వృషభ రాశి.
3.
వృషభం నుంచి కర్కాటకం ఏమవుతుంది?
మూడవది.
తృతీయ స్థానం, నాకు చతుర్థ స్థానం అయింది, మంత్రస్థానం అవుతుంది. అంటే మనకు ఆ స్థానాలు బట్టి ఆ రిజల్ట్స్ కూడా వస్తాయి. నక్షత్రం యొక్క స్పెషల్ రిక్వెస్ట్లు అంటే మనం సంకల్పం చేసుకుని కామ్యం ఏంటి, ఏ కామ్యంతో చేస్తున్నాం, ఆ కామ్యం ఒక కామ్యం నమ్మకంతో పుష్యమి నక్షత్రాన్ని ఆశ్రయిస్తే అది ఫలితం నెరవేరుతుంది.
బా బా. ఎట్లా చేయాలి పుష్యమి నక్షత్ర జపం?
పుష్యమి నక్షత్రం మనం ఆ మంత్రం చెప్పాం, గురువారం పుష్యమి వచ్చినప్పుడు విధి విధానాలతో నక్షత్రానికి అధిదేవతకి కూడా మనం చేసి పితృదేవతలు వాళ్ళని ఆవాహన చేసి మండపారాధన చేసి విధి విధానాలతో పుష్యమి నక్షత్రం రింగు మొన్న చేసింది.
అదేనా?
ఇలా అంటే
ఏది కుడి చేతి తీకండి తీకండి, పర్లేదా?
ఉపయోగం పర్లేదు, ఏం కాదు. ఇది మొన్న చేసి చుట్టూ రెండు చుట్టూ
చుట్టు లాంటిది. అవును, ఆ రోజు మీరు షూటింగ్కి వస్తూ కూడా ఆర్డర్లు పెట్టారు, బాబు చెయ్యి బాబు అని. అంటే వెండిలో
కాదు, అది బంగారము వెండి రాగి మూడు రకాలు కలిస్తే అది వస్తుంది, వైట్ కలర్లో ఉంటుంది.
సార్, ఇది వైట్ కలర్ లో ఉంది సార్, బంగారం కానీ ఉంది ఇందులో, బరువు చాలా ఉంది.
కానీ బరువు ఎంత ఉంది?
అదే అనబోతున్నా, బంగారం ఉంది, రాగి ఉంది, వెండి ఉంది.
వెండి ఉంది. అంటే పాళ్ళు అంటే కొలతలు గురువుగారు చెప్పారు.
దాన్ని బట్టి చేయించుకున్నా.
దాంట్లో పనిగట్టుకుని దాన్ని మంత్రయుక్తంగా కరిగించేటప్పుడు కంసాల దగ్గరుండి మంత్రం జపిస్తూ, నేను నా దాంట్లో సన్ స్పిరిచువల్ సొసైటీలో లైవ్ కూడా పెట్టా ప్రాసెస్ చేయటం.
మేమేం పాపం చేసాం, మాకు కూడా చెప్పలేదా?
మీరు ఆ రోజు బిజీగా ఉన్నారు లేదు.
ఓకే.
ఇలా అంటే ఆ కాస్మిక్ నక్షత్రాల్లో కొన్ని రకాలైనటువంటి కాస్మిక్ పద్ధతులు. ఇప్పుడు మనం మొన్న ఒక యంత్రం, అదృష్ట యంత్రం చేసాం.
అవును,
అలాంటి కాస్మిక్ నక్షత్రాలు ఉన్న రోజుల్లో అంటే మనకి అదృష్టమైనటువంటి రోజుల్లో ఆదివారము, గురువారము ఈ నక్షత్రాలు వచ్చినప్పుడు పూర్వభద్ర, ఉత్తరభద్ర, ఉత్తరాషాఢ, శ్రవణు నక్షత్రాలు, పుష్యమి నక్షత్రం. పుష్యమి గురువారం వస్తే చాలా విశేషం.
అద్భుతం.
అదే రాకపోతే గురువారము ఉత్తరభద్ర నక్షత్రం, ఉత్తరాషాఢ వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన సందర్భాల్లో ప్రక్రియలు, యంత్ర ప్రక్రియలు, తాంత్రిక ప్రక్రియలు చేయడానికి విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రోజులు అన్నమాట ఆ నక్షత్రాలు. ఈ నక్షత్రాలు అవి మనం చేయాలి.
Right right. So cosmic energy అధికంగా ఉండే నక్షత్రాలు 5 నక్షత్రాల కింద కన్సిడర్ చేస్తాం.
5 నక్షత్రాలు.
సో అవి ప్రత్యేకంగా ఆదివారం నాడు వచ్చినట్టయితే ఖచ్చితంగా వాటి సాధన చేసుకున్నట్టయితే ఎట్లా సాధన చేయమంటారు ఇంతకీ?
అదే అంటే ఆ రోజు ఆ మంత్రాన్ని, ఆ నక్షత్రానికి మనం మంత్రాలు ముందు వీడియోలో చెప్పున్నాం. ఆ మంత్రాలు పారాయణం చేయడం. లేకపోతే ఇప్పుడు ఆదివారం ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి ఎవరు?
ఉత్తరాషాఢ రవి.
రవి. ఓం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ సూర్యాయ నమః ఆ రోజు.
అని ఆ రోజు అలా సాధన చేసుకోవచ్చు.
పూర్వభద్ర నక్షత్రాధిపతి గురు మంత్రం ఏంటి?
గురువు.
ఓం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతి నమః.
ఆదివారం పూర్వభద్ర వస్తే ఈ మంత్ర జపాన్ని చేసుకోవచ్చు.
అక్కడ ఆదివారం వచ్చింది పూర్వభద్ర కాబట్టి రెండు కలిపి
ఓ హ్రామును గ్రాము. ఓ ఎలా?
ఓం హ్రాం అంటే ప్రధానంగా ఆ రోజుని తీసుకుని ఓం హ్రాం గ్రాం గ్రీం గ్రోం ఐం సహ బృహస్పతి నమః అలా తీసుకోవచ్చు.
ఓకే.
ఏదో గురువారం ఉత్తరాషాఢ వచ్చింది, అప్పుడు గ్రాం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అంటే ఆ రోజుకి రోజు యొక్క నక్షత్రపతికి తీసుకుని ఇలా కాంబినేషన్స్ ఇవి మనకంటే గురువుల ద్వారా అవి ఎంతో సాధన చేసినటువంటి గురువులు జ్యోతిష్ శాస్త్రంలో ఎంతో ప్రావీణ్యం.
ఓ నక్షత్రాధిపతి. యా ఎగ్జాక్ట్లీ.
అంటే కొన్ని మనకి వేద ప్రమాణాలు కలిగి ఉంటాయి, కొన్ని గురువుల యొక్క దర్శనం అంటే వాళ్ళు చేసినటువంటి సాధన ద్వారా వాళ్ళకి కనిపించడం ద్వారా మనకి చెప్పినట్టు వాటిని మనం గురువు మీద గురితో చేసేస్తే ఫలితాలు అద్భుతంగా చూస్తాం.
మరి ఉత్తరాభాద్రకి శని నక్షత్రం మళ్ళీ సేమ్
సేమ్ ఆ రోజు అంటే ఆదివారానికి సంబంధించినటువంటి రామ్ ప్రాం ప్రీం ప్రౌం సహ శనిశ్చరాయ నమః, అదే గురువారం గ్రామ్ ప్రాం ప్రీం ప్రౌం సహ శనిశ్చరాయ నమః
చేసుకోవచ్చు. శ్రవణానికైతే చంద్రుడు
నక్షత్రాధిపతి ఎవరు? చంద్రుడు. శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్ర నమః. అది గురువారం వచ్చింది. ఓం గ్రాం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. అది ఆదివారం వచ్చింది.
సంపుటీకరణ చేసుకో.
హ్రాం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః.
బ్యూటిఫుల్. ఇలా సాధన చేసుకుంటే ఖచ్చితంగా మన ఇప్సితాలు ఏవైతే ఉన్నాయో, అంటే మన కోరికలు ఏవైతే ఉన్నాయో నెరవేరే పరిస్థితి ఉంటుంది.
అంటే అమ్మ 100% ప్రతి మనిషి కూడా కోరిక లేని స్థితికి వెళ్ళాలంటే కోరికల్ని తొక్కి పెట్టేయండి కాదు, కోరికలన్నింటినీ తీర్చుకోండి.
తొక్కి పెడితే బ్లాస్ట్ అవ్వదు, అది రావణుడికి బ్లాస్ట్ అయినట్టే బ్లాస్ట్ అవుతుంది.
అసలు సమస్య లేదు. మీరు దేన్నైనా అని చేయాలనుకుంటే అది విజృంభించి పదింతలు కొంచెం 10% జరిగేటువంటి సాధన కూడా జరగదు.
<laughs> ఎగ్జాక్ట్లీ.
అందుకని ప్రతిదీ కామ్యాలన్నీ నెరవేరిపోవాలి. కామక్రోధ లోభ మోహ మదమాత్సల్యాలన్నీ లేని స్థితికి వెళ్ళాలి తప్ప ఉన్న వాటిని అదిమి పెట్టి దాచిపెడితే మనం ఏమీ చేయలేం. అందుకని ఇట్లా అవన్నీ సిద్ధించుకోవాలి. అందుకని అది సిద్ధించాలంటే అష్టాంగ యోగ సాధన మీ కోరికలు నెరవేర్చడానికి సకలము. మీరు ఏది కోరుకుంటే అది ధర్మబద్ధమై ఉన్నప్పుడు, అవతల వ్యక్తికి దాని మీద దాని ద్వారా ఎలాంటి హాని జరగదు అనుకున్నప్పుడు ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. నా కోరికలు ఉన్నాయి, నా కోరిక మీతో ముడిపడి ఉంది, అప్పుడు అది మీకు ఇబ్బంది అవుతుంది. మీకు ఇబ్బంది కలగకపోతే ఆ కోరిక ధర్మంలో ఇముడుతుంది, అది నెరవేరుతుంది.
ఆ ధర్మంలోకి ఇముడుతుంది అది.
అంతే. అంటే ఎదుటి వ్యక్తికి హాని చేస్తూ నా కోరిక నెరవేరాలన్నది అవి జరగవు.
Yeah right
అది ధర్మం దాన్ని యాక్సెప్ట్ చేయదు. గ్రహాలు ఏ గ్రహాలు కూడా దానికి సహకరించవు.
right
అంటే వశీకరణ మంత్రాలు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి చాలా మంది చెప్తుంటారు, అవి పని చేయవు.
right
ఇక్కడ ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ నెరవేర్చుకోండి, తద్వారా ముక్తిని మోక్షాన్ని పొందవచ్చు.
right అయితే ఈ 5 నక్షత్రాల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జన్మ నక్షత్రాలే అవి కాబట్టి వాళ్ళు రెగ్యులర్ గా కూడా ఇవి ప్రాక్టీస్ చేయొచ్చు,
రెగ్యులర్గా చేస్తే చాలా మంచిదమ్మా. ఎందుకంటే మనం గ్రహాంతర వాసులం. మీది ఏ నక్షత్రం అని అడుగుతున్నాం, మీది ఏ ఊరు అని అడిగినట్టు మీది ఏ నక్షత్రం అని అడుగుతున్నాం అంటే ఆ నక్షత్రానికి మనకి ఏదో సంబంధం ఉంది.
సంబంధించిన వాళ్ళు. యా,
అందుకని మనం ఆ నక్షత్రానికి సంబంధించిన మంత్రాన్ని జపించడం ద్వారా ఆ శక్తిని, ఆ గ్రహానికి సంబంధించిన శక్తి మనం పొంది అభ్యున్నతిని సాధిస్తాం.
రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ 5 నక్షత్ర జాతకులు అంటే మంచి కాస్మిక్ ఎనర్జీ ఉండేటటువంటి నక్షత్రాల్లో జన్మించారు. ఒకవేళ వాళ్ళ ఇబ్బందులు పడుతున్నారు అంటే నక్షత్ర జపం ద్వారా.
అంటే ప్రతి నక్షత్రానికి సహజంగా ఉండే క్వాలిటీస్ ఉంటాయి. మనం మళ్ళీ మాట్లాడదాం. అంటే ఇప్పుడు అశ్విని నక్షత్రం ఉంది. అశ్విని
2 ఏళ్ళు అయింది మిమ్మల్ని ఇది అడిగి, 2 years మీరు చెప్పట్లా.
అంటే అప్పుడు నా దగ్గర ఉన్న మ్యాటర్ కొంచెమేనమ్మా.
ఇప్పుడు వాస్ట్ గా ఉందా?
ఇప్పుడు అంటే ఒక నక్షత్రం గురించి మాట్లాడాలంటే అసలు అశ్విని నక్షత్రం వాళ్ళు ఏమేమి చేస్తారు, ఒకటో పాదం వాళ్ళు ఏం చేస్తారు, రెండో పాదం వాళ్ళు ఏం చేస్తారు, మూడో పాదం వాళ్ళు ఏం చేస్తారు, నాలుగో పాదం వాళ్ళు ఏం చేస్తారు, ఈ వృత్తికి అంటే ఆ నక్షత్రానికి ఆ పాదానికి ఉన్నటువంటి శక్తి ఏంటి
వావ్, స్టడీ చేశారా? ఒకవేళ అవి రాకపోతే ఏం చేయాలి, అది కూడా స్టడీ చేస్తున్నారా?
100%. అంటే ఆ మంత్రం నేను మొన్నటిదాకా చెప్పాలనుకున్నది చిన్న మంత్రం మనం ఆ వెజిటబుల్ దానాల్లో చెప్పాం. క్షం క్షం అం హ్రీం అశ్విన్యే నమః నాకు మొదట తెలిసింది, కానీ ఇప్పుడు అది కాదు. దానికి ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఉంది. మొదటి పాదానికి ఉంది, నాలుగో పాదానికి ఉంది.
మరి చెప్తారా అవి?
చెప్పాలిగా, అది తెలుసుకోవాలి.
తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మీరు చెప్తేనే కానీ ఆయన చెప్పేలా లేదు, అందుకని మీరు చెప్పండి,
మీరు అడగట్లేదు, మీరు సరిగా చూడట్లేదు, మీరు అడగట్లేదు.
మీరు అడగండి.
అంటే చూసే వాళ్ళకి ఎలా ఉందంటే చిటికేస్తే పనులు అయిపోవాలి, రెమెడీస్ కావాలి, పరిహారాలు అద్భుతంగా ఇలా అంటే అలా అయిపోవాలి. అలా అవ్వవు. సాధన చేసుకుంటూ ఉంటే స్టాండర్డ్ స్థిరంగా ఉండాలి, అంతే తప్ప ఏదో ఇవాళ ఒక చిట్కా చేస్తే రేపు అయిపోతే అయిపోయింది, ఆ రోజుతో అయిపోతుంది, మళ్ళీ ఇంకో చిట్కా కోసం అలా వద్దు. శాశ్వతమైనటువంటి పరిష్కారం అద్భుతంగా ఉంది వేదంలో.
అయితే 20 నక్షత్రాలకు కూడా ఒకసారి మనం ఒక సిరీస్ లాగా ప్లాన్ చేసి మీరు చెప్తే అందిస్తాం.
ఒక్కొక్క నక్షత్రానికి ఎంత సమయం పడుతుందో తెలుసమ్మా?
అయ్యో గంట, అమ్మ బాబోయ్.
గంట పడుతుంది. అంతంత ఉన్నాయి అట్లా, ఎందుకంటే అంత స్టడీ చెయ్యాలి అట్ల గురించి. ఏదో సింపుల్గా చెప్పమంటే నేను ఆ బీజ మంత్రం ఒకటి చెప్పేసి చెప్పేయచ్చు.
అయితే కొంచెం అంటే ఒక్కొక్క పాదానికి ఎలాగో చెప్తున్నారు కాబట్టి ఎంత మనం కుదించి, ఎంత అంటే క్రిస్పీగా అంది గంట అంటే
ఒక సంవత్సరం పడుద్దమ్మా అన్ని నక్షత్రాల గురించి మనం మాట్లాడాలి, పూర్తిగా ఎపిసోడ్ చేయాలంటే చేద్దాం, నేను చేయొద్దనట్లా, నిదానంగా చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు నేను వేదిక యూనివర్సిటీలో స్కాలర్ని, వేదం నేర్చుకుంటూ వెళ్తున్నాను కాబట్టి మరింత జ్ఞానం నాకు ఆ మంత్రం వేద మంత్రాల ద్వారా వస్తుంది.
చదువుకుంటున్నారు.
ఆ మంత్రాలను విశదీకరించి వాటి అర్థాలు చెబుతూ మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి గైడెన్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను. ఎందుకంటే అశ్విని నక్షత్రం చేసే పనే ఇది.
అది మరి
ఇది చెయ్యకపోతే నాకు గడవదు, సమాజహితం చెయ్యకపోతే నాకు గడవదు, నాకు జరుగుతున్న దశ రాహుమార్ దశ, నేను వాగకపోతే కష్టం, నేను మిమ్మల్ని వాగించకపోతే కష్టం.
సో మీరు చేయాల్సింది.
డెఫినెట్గా చేద్దాం, చెయ్యాలి.
సో చెప్తారు ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో ఆ సిరీస్ కూడా ఒకటి ప్లాన్ చేస్తాం.
ఇదేది మూఢనమ్మకం కాదు, ఇది శాస్త్రం చెప్పింది.
Of course,
దీన్ని అధ్యయనం చేయడం ద్వారా జ్ఞానవంతులే మనం 10 రోజులు కష్టపడే పనిని 10 గంటలు కష్టపడడం ద్వారా నెరవేర్చుకోవచ్చు.
yeah yeah కానీ
10 గంటలు అయిపోయే పనిని మనం చేతకాక 10 రోజులు, 10 వారాలు, 10 నెలలు పడుతుంది. అది సులభంగా చేసుకోవడానికి మనం జ్ఞానమే దానికి ప్రమాణం.
రైట్.